మూడు రోజులు పెడదామని మనకు పది, పదకొండు, పన్నెండో తారీఖు మూడు రోజులు కూడా మనం ఇంకొక రోజు ఎక్స్టెండ్ చేసి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని జరుపుకోబోతున్నాం. మీ మీకు అందరికీ తెలుసు, గతంలో ఆగిపోయిన, గత ప్రభుత్వంలో ఆగిపోయిన ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని గత సంవత్సరం మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా ఫ్లెమింగో ఫెస్టివల్ సూళ్లూరుపేటలో సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తున్న ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని జరపాలని మీ అందరి ఆశీస్సుల మేరకు మనము మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కన్సల్ట్ అయ్యి, అలాగే మన టూరిజం మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు దుర్గేష్ గారితో కూడా మనం సంప్రదించి గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మనం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని అంగరంగ వైభవంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని జరుపుకోవడం మీ అందరికీ తెలుసు. ఈసారి కూడా జనవరిలోనే పండగల కంటే ముందే ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ కూడా మనం ఫ్లెమింగో ఫెస్టివల్ని ఇంకా అద్భుతంగా కూడా జరుపుకోబోతున్నాం. కాబట్టి అలాగే ఈ ఫ్లెమింగో ఫెస్టివల్కి నిన్నే వెళ్ళి ఇన్విటేషన్స్ సీఎం గారికి అలాగే పలు మంత్రులకు కూడా అందరికి కూడా అందించడం జరిగింది. అందరూ కూడా మంచిగా స్పందించి మినిస్ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఫ్లెమింగో ఫెస్టివల్కి రావడానికి యాక్సెప్ట్ చేశారు. మనందరం చాలా అదృష్టం చేసుకున్నాం కాబట్టి ఫ్లెమింగో ఫెస్టివల్కి మొదటిసారి మనం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి వర్యులు మన నియోజకవర్గానికి రాబోతున్నారు. ఇక్కడున్న సమస్యలు కానీ అలాగే ఫెమి ఫ్లెమింగో ఫెస్టివల్లో నేలపట్టు ఇవన్నీ కూడా వీటన్నిటి గురించి తెలుసుకొని మన నియోజకవర్గానికి రాబోతున్నారు మన ముఖ్యమంత్రి వర్యులు. అలాగే ఈ ఇక్కడికి వచ్చే జనాలు కూడా అంటే మనకి ఈసారి ఫైవ్ ఏరియాస్ని మనము కలెక్టర్ గారు నిర్ణయించడం జరిగింది. అటు నేలపట్టు, అటకాంతిప్ప, బీవీపాలెమే కాకుండా ఈసారి ఇరకము అలాగే ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ కూడా యాడ్ చేశారు. ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎలాంటి ఇది కాకుండా అవి రెండు కూడా విజిట్ చేసుకొని, అంటే తిరుపతి జిల్లాలో ఉన్నవన్నీ కూడా విజిట్ చేసుకొని వెళ్ళేలాగా కూడా ఈ రెండు కూడా యాడ్ చేయడం జరిగింది. అలాగే ఈసారి బందోబస్తు కూడా జాగ్రత్తగా చూడడానికి ఎస్పీ సుబ్బరాయుడు గారు కూడా ఇక్కడికి వచ్చి లాస్ట్ టైం అంతా విజిట్ చేసి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎస్పీ గారు చెప్తున్నది అందరు కూడా అధికారులతో పోలీస్ సిబ్బందితో కొంత సహకరించి మన నియోజకవర్గంలో జరిగే ఫెస్టివల్.
పులికాట్ సరస్సు తీరాన ప్రతి ఏటా మనం ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఇది వరకు కూడా చాలా సంవత్సరాలు నిర్వహించుకున్నాం. మళ్ళీ గత సంవత్సరం దీన్ని పునరుద్ధరించి ప్రభుత్వం పెద్ద ఎత్తున ఫ్లెమింగో ఫెస్టివల్ని స్టేట్ ఫెస్టివల్గా, ఒక మెగా ఫెస్టివల్గా కూడా డిక్లేర్ చేసింది. దాంట్లో భాగంగానే మనం ఈ సంవత్సరం జనవరి పది పదకొండు తారీఖుల్లో ముందుగా ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించుకోవడం జరిగింది.
కొన్ని కారణాల చేత ఒకరోజు అది ఎక్స్ట్రాగా ఈసారి టెన్ లెవెన్ ట్వెల్వ్ అంటే ముఖ్యంగా చాలామంది సందర్శకుల నుంచి మూడు రోజులు పెడితే బాగుంటుంది. అదేవిధంగా మనకి రేపు కొంచెం తేలికపాటి వర్షాలు కూడా ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి ఎక్స్ట్రా డే కూడా పెడితే బాగుంటున్న ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు, అదేవిధంగా లోకల్ పొలిటికల్ కమిటీ సలహాల సూచనల మేరకు ఇప్పుడు మూడు రోజులు మనము పెట్టుకోవడం జరుగుతుంది. సో పది, పదకొండు, పన్నెండు మూడు రోజులు ఎక్కడెక్కడ ఏమి ఈవెంట్స్ ఉంటాయో ఆల్రెడీ నిన్న మనం ఎమ్మెల్యే గారు మేము ఆల్రెడీ మీ అందరికి మీడియా మిత్రులందరికీ కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. ఈసారి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పన్నెండవ తారీఖున సాయంత్రం అరౌండ్ త్రీ థర్టీ ఫోర్ ఓ క్లాక్కి సూళ్లూరుపేట విచ్చేయనున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు నేలపట్టు కానీ లేదంటే ఆటకాని తిప్ప దగ్గర ఒక పాయింట్ని సందర్శించి ఆ తర్వాత సూళ్లూరుపేట జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో పబ్లిక్ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఈసారి మూడు రోజులు కూడా నేలపట్టు బర్డ్ శాంక్చురీ, అదేవిధంగా ఆటకాని తిప్ప ఫ్లెమింగో పాయింట్స్, అదేవిధంగా సూళ్లూరుపేట జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో వేరియస్ ఈవెంట్స్, స్టాల్స్, అదేవిధంగా మనకి బీవీపాలెంలో బోటింగ్ పాయింట్, ఉబ్బలమడుగులో వాటర్ ఫాల్స్, శ్రీ సిటీలో రెండు రోజులు వర్క్షాప్ సింపోజియం, ఇట్లా వివిధ రకాలైనటువంటి అడ్వెంచర్ టూరిజం, అదేవిధంగా ఈకో టూరిజం యాక్టివిటీస్ వీటన్నిటిని కూడా మనం చేసుకోబోతున్నాము. ఈసారి మనము ఈ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పులికాట్ సరస్సు టూరిజం మైండ్లో పెట్టుకొని, అదేవిధంగా ఐలాండ్ టూరిజం, ఇరక్కం ఐలాండ్, కొరిడి పేర్నాడు, ఇట్ట ఈ ఐలాండ్ రూట్స్ కూడా మైండ్లో పెట్టుకొని పూర్తిగా ఈ ఏరియాని మంచిగా అభివృద్ధి చే చేయాలి టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూలో. ఆల్రెడీ మనందరికీ తెలిసిందే, సూళ్ళూరుపేట, నాయుడుపేట ఇదంతా కూడా ఇండస్ట్రీస్ చాలా ఇండస్ట్రీస్ పరంగా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చాయి. టూరిస్ట్ పొటెన్షియల్ ఉన్నటువంటి ఈ ఏరియాని ఐలాండ్ టూరిజం, అదేవిధంగా లేక్ టూరిజంలో భాగంగా ఈరోజు మనకి ఫ్లెమింగో ఫెస్టివల్ని నిర్వహించుకోబోతాం. దానికి గౌరవ ముఖ్యమంత్రి రావ గారు రావటం కూడా చాలా సంతోషదాయకం. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లని గౌరవ ఎస్పీ గారు, కన్జర్వేటర్ గారు, హానరబుల్ ఎమ్మెల్యే గారితో పాటు మిగతా అధికారులంతా కూడా ఇప్పుడు ఆ ఏర్పాట్లు చేసుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. Okay, right.